మా ఆయన చూసిరా ఇవ్వరు దాకా ఉత్తగానే ఉన్నాడు, ఇప్పుడు స్నానానికి ఏండు కరెక్ట్ పోయి టవలి అంటాడు. లైట్ పడతాడు కర్రే పడతాడు అని.
ఈ సైడ్లో సేమ్ మహేష్ బాబు లాగే ఉన్నావు.
ఒక్క మాట అన్న మాట్లాడతారా తిండి మీద పడి?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఎవరి అన్న వాళ్ళే తినాలి, ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుక్కొని పోవాలి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పిక్స్ తీసిండు రమేష్ పెళ్ళిలో, అవి పంపించిన.
ఎంత కేర్ చేస్తా?
అన్లిమిటెడ్.
అయితే ఇంతకు ముందు వ్లాగ్లో అన్న వాళ్ళతో మాట్లాడి చూపిస్తా అని చెప్పిన కదా, అక్కడ ఫంక్షన్ హడావిడిలో అన్న వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేకపోయినాం. అన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ మా ఆంధ్ర ఫుడ్ మీరు తినాలి కదా, చెల్లె ఉన్ను మీరు తినాలి కదా రామని చెప్పేసి మమ్మల్ని డిన్నర్కి పిలిచిరు. అంటే మా తెలంగాణ స్టైల్లో వాళ్ళు చికెన్ మటన్ చేద్దామని చెప్పేసి ఇప్పటిదాకా మమ్మల్ని ఆపిరు. అంటే మేము వెళ్ళిపోతామని అనుకున్నాం కానీ పోనీయకుండా ఆపిరు. సో ఇక్కడ వీళ్ళు మాకు ప్రిపేర్ చేసి స్పెషల్గా నాకు ఇప్పుడు డిన్నర్ ఇస్తారు. నేను రామ్ తమ్ముడు డిన్నర్కి అయితే పోతున్నాం. అక్కడ వాళ్ళతో మంచిగా తిరంగా మాట్లాడుకుంటూ మంచిగా ఫుడ్ వాళ్ళ చేతితోటి మేము మంచిగా ఫుడ్ తిని ఎట్లుందో చెప్తా. పాలి ఈ వీడియో మొత్తం కంటిన్యూగా చూడరు. నెక్స్ట్ బ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తా. ఇప్పుడు ఇది మన థర్డ్ బ్లాగ్. సో పోదాం పారి. ఓ ఎంతసేపు బ్రో, మేము రెడీ అయినా అయిపోయింది. ఏడి చందు బ్రో? ఏడి
చందు బ్రో ఆల్రెడీ కారు ఎక్కుతుంది కింద.
వావ్,
మనమే లాగ్.
మా ఆయన ఇవరాక బాత్రూమ్ లోనే బొర్రిండావు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అయ్యో అట్లా డ్రెస్ కొన్నాడట. నేను 700 అంటే 1000 పెట్టి కొన్నా 700 అని చెప్తున్నా. ఎన్ని కొన్నావు? నేను ఎప్పుడు కూడా కొన్ని పెట్టుకోను అట్లా. This my car. Chandu bro అయితే కార్ వచ్చిండు, అభి బ్రో అయితే పక్క పోటీ కూర్చున్నాడు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మా ఆయన అయితే
ఓకే బ్రో, వస్తాం వస్తాం. అదే
పోతున్నా అన్న వాళ్ళ ఇంటికి పోయి తిని అన్నతోని కాసేపు మాట్లాడి చిన్న ఇటు డ్రైవర్
రావడమే.
కొత్త రోడ్లో నిగనిగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
బ్రో పోయినాక మటన్ చికెన్?
Mutton fry.
మీతోనే అవుతుంది నా వ్లాగ్ అంతా. రోజు రారి మా ఆయన రాము ఇటు హాయ్ చెప్ప.
నాటుకోడి
అని వాళ్ళ స్టైల్ అన్న ఏమన్నాడంటే మా స్టైల్ అన్ని పెడతాం చెల్లి అని చెప్పేసి అన్నాడు.
ఆంధ్ర స్టైల్.
ఆంధ్ర స్టైల్ కానీ మంచిగా రిసీవింగ్ చేసుకుర్రు వాళ్ళు, మంచిగా అనిపించింది. నా ఫోన్ చేయంగానే మాట్లాడడం మస్తు అనిపించింది. ఏమో అంటున్నావు, మీరు తిరిగి మాట్లాడచ్చు. ఏమో అంటున్నావు.
ఉంటాడు బ్రో, మంచిగా ఉంటాడు.
అన్న ఎక్కడ ఉంటాడు?
జర్మనీ.
జర్మనీలోనా?
6.5 hours later.
అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మొత్తం సైలెంట్గా ఉన్నాయి ఇండ్లు కదా. లైట్ పడతాండు కర్రే పడతాండు అని పోతున్నాం అన్న వాళ్ళ దగ్గరికి. పోయినాక ఇప్పుడు మంచిగా మాట్లాడుకుంటా తిందాం.
ఒక్కసారి మా సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పు. మీరు మా వీడియోస్ చూస్తా అన్నారు కదా, మీరు మాట్లాడకపోతే ఎట్లా?
నాకు మాట్లాడతా సిగ్గు.
మీరు ఎక్కడి నుంచి మా వీడియో ఎత్తారో ఒకసారి చెప్తారా?
చాలా ఇయర్స్ నుంచి.
ఆహా, ఇయర్స్ నుంచి. ఓకే, ఎక్కడ అంటే మీరు ఎక్కడ ఉండి చూస్తారు మా వీడియోలు?
నేనా? చెక్ రిపబ్లిక్, యూరోప్ లో.
యూరోప్ లోనా? అక్కడ కూడా మా వీడియోస్ చూస్తారు అన్నమాట. సో అందుకోసం మీకోసం స్పెషల్ గా వచ్చిన. మేము అంత దూరం ఉన్నా సరే, నాకు హెల్త్ బాగాలేకపోయినా వచ్చిన. సరే పోయి మాట్లాడుకుందాం. నేనే తీస్తున్నా.
ఏ రేపు అప్లోడ్ చేస్తుంది.
మీ బాబు పుట్టినాక కూడా వచ్చి తీస్తా. మేము ఇంత అంటే తెలంగాణలో మేము అందరికి తెలుసు, అది నార్మల్. కానీ ఇంత దూరంలో కూడా మా వీడియోస్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేసి మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినామంటే మీ అభిమానం వల్లనే. సో అన్న వాళ్ళ ఇల్లు. మ్యారేజ్ అన్న?
పక్కా అరేంజ్ మ్యారేజ్.
పక్కా అరేంజ్ మ్యారేజ్.
పిక్స్ తీసిండు రమేష్ పెళ్ళిలో, అవి పంపించిన, ఫ్లాట్ అయిపోయింది.
అన్నయ్య మిమ్మల్ని చూసినాక వదిన చేసుకోకుండా ఉండా? రిజెక్ట్ చేస్తే వదిన లక్కీ పర్సన్ కాకపోవచ్చు కదా. బాగా చూసుకుంటాడా వదిన అన్నయ్య? అంటే ఇట్లా అంటున్నా అంటే బాగా చూసుకుంటాడు. రామ్, నేను బాగా చూసుకుంటానా నేను?
అది చెప్పాలా?
అదే వేరే.
కాదు, మీకేం తెలుసులా?
Running comments.
ఇప్పుడు నువ్వు చెప్పాలి అనుకున్నా ఇజ్జత్ పోతుంది, చెప్పు.
బాగా చూసుకుంటుంది.
ఎంత కేర్ చేస్తా?
అన్లిమిటెడ్. 70-30.
మీ మ్యారేజ్ సడన్గా ఇన్స్టాగ్రామ్ లో పెట్టేసి డైరెక్ట్ మ్యారేజ్, ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు ఏం పెట్టలేదు కదా ముందు. అందరు షాక్, నేను కూడా షాక్. అన్న వాట్సాప్ లో స్టేటస్ పెట్టినప్పుడు నేను షాక్, వీళ్ళు ఎక్కడ పరిచయం అని.
ఒక్క మాట మాట్లాడతారా తిండి మీద పడి?
తిన్న తర్వాత రివ్యూ ఇస్తాం.
అందరు తిన్నారు, నేను ఒక్క అన్న ఉన్నా. ఎందుకంటే వీళ్ళందరితో మాట్లాడకుండా మాట్లాడకుండా నేను తిండి మర్చిపోయాను.
మేము
చికెన్ బాగుంది, నేను చికెన్ ఒకటి
మటన్ బాగుంది.
మటన్ సూపర్ అన్న, మన స్టైల్లో
ఎందుకంటే మా ఊరిలో పరిచయం ఉన్నారు కదా, నేర్చుకొని చేసిన అన్నమాట.
చందే ఫోకస్ చేయరా?
మటన్ తినగానే అన్న కోసం మటన్ తిన్నా.
జ్వరం వచ్చింది, తినబుద్ధి కాలే. నాలుగే మెతుకులు తిన్నాడు పాపం గట్టిగా, మిగతా అంతా విడిచిపెట్టిండు. ప్లేట్ ఎక్కడ ఉంది కానీ
బిడ్డ కష్టపడతాం.
రేపు నాటుకోడట, వీళ్ళు తింటారు, నేను తినా.
చిల్లిగా
ఎందుకు తినవు?
నా బాయిలర్ కోడి, మొన్న నార్మల్ కోడి తింటావు కదా.
నాటుకోడి తిన్నా.
ఓకే, మా సైడ్ మిస్ అయిపోయింది.
రేపు థర్స్డే.
మీ సైడ్ అదే కదా చాలా ఫేమస్.
చాలా ఫేమస్ నాటుకోడి.
ఆంధ్ర అంటేనే నాటుకోడి అంటారు.
చిల్లి గారే.
ఏంటిది?
గారే, వడ.
పకోడీ లెక్క.
అవునా?
అది పకోడీ కాదు, మామూలు గారే, బట్ బాగుంటుంది మా సైడ్. సో ఎలా
థమ్స్ అప్ నాకు ఇష్టం, థమ్స్ అప్ అని తీసుకొచ్చిండు అన్న.
Half litre.
అంత నేను తాగినా?
2 లీటర్స్.
వాళ్ళు నపరొక గిలాస్ తాగారు, మిగతా అంతా నేను తాగినా.
ఇద్దరు అభి బ్రోస్.
నేను 4 గ్లాసులు తాగిన.
అభి బ్రో.
నేను థమ్స్ అప్ లవర్ అన్న, మస్తు ఇష్టం. కానీ డాక్టర్లు ఏమంటే థమ్స్ అప్ తాగొద్దు, పెరుగు తినొద్దు, ఇవన్నీ చెప్పి నేను అవే తిన్నా. ఇప్పుడు మనకి ఏదైతే వద్దు అంటారో అదే ఇష్టం ఉంటది. ఒకరు డ్రైవరు, ఒకరు అసిస్టెంట్, ఒకరు ఇంకోరు.
చాలా ఉంది ఆంధ్ర మరి.
స్టెఫినీ.
అంటే ఇక్కడ అన్నిటికంటే మెయిన్ అంటే మీ రిసీవింగ్ బాగుంది. అంటే మా సైడ్ డిఫరెంట్. ఇక్కడ మీరు ఇట్లా వస్తుంది పోతుంది అంటారు, మేము వస్తుంది పోతుంది ఇట్లా మాట్లాడతాం. అంటే మీ స్లాంగ్ నీట్ గా మంచిగా ఉంటది.
స్లాంగ్
మళ్ళీ రాగానే అందరూ ఎవరో తెలియని వాళ్ళు కూడా పలకరియడం అంత మంచిగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం నేను పెళ్లికి ముందు కూడా అసలు కడప దాటి అసలు కరీంనగర్ అంటే తెలియదు, రామ్ వల్లనే తెలుసు.
అదే.
మళ్ళా మన వీడియోస్ చూసే వాళ్ళ దగ్గరికి వచ్చినామంటే వాళ్ళు ఇంకా చాలా థ్రిల్లింగ్.
హ్యాపీగా ఉంటారు కదా.
ఇప్పుడు పెళ్ళి అయిందంటే హనీమూన్ అటుకి పోవచ్చు, కానీ మేము అదేది పోకుండా డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చినాం.
అదే.
అంటే మన ఛానల్ వాళ్ళకి మనం ఎంత మనకు వాళ్ళంతా మీరు లేని మేము లేము కదా.
అదే. అదే.
సో మనం కూడా వాళ్ళకి అంత ప్రిపరెన్స్ ఎక్కడున్నా సరే వెళ్ళాలి అన్నట్టు. ఇప్పుడు తను తోడున్నారు కాబట్టి ఎక్కడికైనా పోవచ్చు.
సబ్బు స్క్రైబు
అచ్చచ్చు సబ్బు స్క్రబ్ సబ్బు స్క్రబ్బు.
స్క్రబ్.
క్రైమ్. చూసిరు కదా అన్నలు అక్కలు, ఈ రోజు అయితే మన ఆంధ్ర దావత్ అయితే ఎట్లుంది అన్న వాళ్ళతో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. లైఫ్లో ఫస్ట్ టైం అంటే ఇక్కడికి రావడం, వీళ్ళతో మాట్లాడడం. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పినా కదా, వీళ్ళ రిసీవింగ్ అయితే బాగా అంటే బాగా అనిపించింది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే అన్న నాటుకోడి అయితే ప్రిపేర్ చేసిండట. అది కూడా వీళ్ళ ఇక్కడ అది స్పెషల్, ఆంధ్రాలో నాటుకోడి అనేది స్పెషల్ అట. సో అది కూడా మిగతా వ్లాగ్లో వస్తుంది. సో ఈ రోజుకైతే ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ అయిపోతుంది. మళ్ళీ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ జనమ్మ, బై బై.
బాయ్.
హలో గాయ్స్, మేమైతే ఇప్పుడు పామూర్కి బయలుదేరుతున్నాం.